హలో అండి, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు వీడియో వచ్చేసి, ఈరోజు వీడియోలో నేనైతే ఫైనాన్షియల్ ప్లానింగ్ గురించి మీకైతే కొన్ని టిప్స్ అయితే షేర్ చేస్తానన్నమాట. ఈ టిప్స్ కనుక మీరు ఫాలో అయితే కనుక కొద్దిలో కొద్దిగా అయినా కూడా ఫైనాన్షియల్ ప్లానింగ్ అనేది అలవాటు చేసుకోవచ్చు అనమాట. వీడియో అయితే స్కిప్ చేయకుండా మొత్తం చూడండి, బాగా యూస్ఫుల్గా ఉంటుందన్నమాట. ఒక మనిషి ఆర్థికంగా ఎదగాలి అన్నా, కిందకి పడిపోయినా కూడా ఫైనాన్షియల్ ప్లానింగ్ అనేది ఒక కీ రోల్ అనేది ప్లే చేస్తుందన్నమాట. అంటే ఖచ్చితంగా మనకి ఫైనాన్షియల్ ప్లానింగ్ అనేది కంపల్సరీ ఉండాలి. అది ఎలా ఉండాలి అంటే, ఎంత శాలరీ వచ్చినా కూడా మనకి మిగలకుండా పోతుంది అంటే కనుక ఫైనాన్షియల్ ప్లానింగ్ అనేది లేనట్టే. సో మన ఇంటి అవసరాలు, మన ఖర్చులు ఎంత ఉన్నాయో మనకి ఐడియా ఉంటుంది కాబట్టి దానికి తగ్గట్టు ఫైనాన్షియల్ ప్లానింగ్ చేసుకున్నట్లయితే కనుక మనకు ఫ్యూచర్లో మనకి మెయిన్గా సంపాదించే మనిషి కొద్దిగా ఏదైనా డల్ అయిపోయినా, డౌన్ అయిపోయినా కూడా మనము ఆర్థికంగా స్థిరపడగలము కొద్దిగా అయినా కూడా. సో దానికోసం నేనైతే కొన్ని టిప్స్ అయితే షేర్ చేస్తానన్నమాట. ఇందులో మొదటిది వచ్చేసి ఎమర్జెన్సీ ఫండ్ అనమాట. ఈ ఎమర్జెన్సీ ఫండ్ ఏంటంటే, ఇప్పుడు ఒక కుటుంబంలో కొందరి కుటుంబాల్లో ఇద్దరు సంపాదిస్తారు. ఇద్దరు సంపాదించే వాళ్ళకి పెద్ద ప్రాబ్లమ్ ఏమీ రాదు. మోస్ట్లీ ఒకరు ఎర్న్ చేస్తున్నా కూడా ఎలాగోలా సర్వైవ్ అయితే అవ్వగలరు. కొంతమందికి ఇద్దరు సంపాదించే వెసులుబాటు ఉండదు కదా. అలాంటి వాళ్ళు కేవలం ఇంట్లో మెయిన్ పర్సన్ హెడ్ సంపాదిస్తున్న వాళ్ళు ఒక ఏదైనా వాళ్ళకి సిచ్యువేషన్, ఎమర్జెన్సీ సిచ్యువేషన్ వచ్చి వాళ్ళు ఏదైనా హెల్త్ ఇష్యూస్ కానీ ఏవైనా వచ్చి ఒక 2-3 మంత్స్ వాళ్ళు వర్క్ చేయలేకపోయినా కూడా, లేదంటే వాళ్ళకి జాబ్ పోయినా కూడా, జాబ్ చేసే వాళ్ళకి ఎప్పుడు పోతుందో తెలియదు. గవర్నమెంట్ అయితే ఉంటుంది, ప్రైవేట్ అయితే ఎప్పుడు రెసిషన్ వచ్చి జాబ్స్ పోతాయో కూడా మనకు తెలియదు. అలాంటప్పుడు వాళ్ళు మళ్ళీ రికవర్ అవ్వడానికి, చూసుకోవడానికి, జాబ్ కానీ ఏదైనా సెట్ అవ్వడానికి ఒక అట్లీస్ట్ 3 to 4 months time అయితే పడుతుందన్నమాట. ఆ టైంని, ఆ డిఫికల్ట్ పీరియడ్ని మెయింటైన్ చేయడం కోసం అట్లీస్ట్ ఒక 3 మంత్స్ ఇన్కమ్ అయినా కూడా మన ఎమర్జెన్సీ ఫండ్ లాగా క్రియేట్ చేసుకోవాలి. అంటే ఒకేసారి 3 మంత్స్ని పక్కన పెట్టడం అంటే చాలా కష్టమైన పని. ఎందుకంటే మనకి ప్రతి నెల ఖర్చులు ఉంటాయి, ప్రతి నెల అవసరాలు ఉంటాయి. కాబట్టి అట్లీస్ట్ ఒక 3 మంత్స్ ఇన్కమ్ని అప్పుడు కొద్దిగా అప్పుడు కొద్దిగా, ఇప్పుడు ఫర్ సపోజ్ ఈ మంత్లో మనము 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టామంటే నెక్స్ట్ మంత్లో 90,000 అట్లా ఒక 5,000 10,000 అట్లా తగ్గించుకుంటూ వచ్చి ఒక 1 ఇయర్లో 3 మంత్స్ ఇన్కమ్ని మనము ఎమర్జెన్సీ ఫండ్ లాగా క్రియేట్ చేసుకోవాలి. సో దానికోసం ఏంటంటే మనము సపరేట్ అకౌంట్ని మెయింటైన్ చేయాలి. ఎందుకంటే సపరేట్ అకౌంట్ని మెయింటైన్ చేయకుండా మనము సేమ్ అకౌంట్లో మనము సేవింగ్స్ కనుక పెట్టుకున్నట్లయితే, మనము ఫర్ సపోజ్ ఏదో జస్ట్ టైంపాస్ కోసం ఒక మాల్కి కానీ ఎక్కడికైనా కానీ వెళ్తాము బయటికి, మనకి ఒక వస్తువు కానీ ఏదైనా ఒక బట్టలు కానీ ఏదైనా మనకి అట్రాక్టివ్గా అనిపించింది, నచ్చింది. సో మనం వెంటనే మనము దాని యూజ్ ఉన్నా లేకపోయినా కూడా మన అకౌంట్లో డబ్బులు ఉంది కదా, తర్వాత సంగతి తర్వాత చూద్దాము, ఇప్పుడు ఇది కొనుక్కుందాం అనేసి తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుంటాం. మరి అది యూజ్ అవుతుందో లేదో మనకి తెలీదు. అది ఒక్కోసారి అవసరం కూడా పడకపోవచ్చు. ఏమంటే అది మనకి నచ్చింది కాబట్టి తెచ్చుకుంటాము. అలాంటప్పుడు మనము సపరేట్ అకౌంట్ని మెయింటైన్ చేయడం ద్వారా మన దగ్గర డబ్బులు లేవు కదా, ఎలా కొనుక్కుంటాం, తర్వాత చూద్దాంలే అనేసి అలానే మనం తీసుకోకుండా వెనక్కి వచ్చేస్తాము. తర్వాత ఒక వారం 10 రోజులు జరిగిన తర్వాత మనం ఆ వస్తువుని దాన్ని కూడా మర్చిపోతాము. సో దానికోసం మనం ఒక సపరేట్ సేవింగ్స్ అకౌంట్ని మెయింటైన్ చేయాలి. లేదంటే మ్యూచువల్ ఫండ్స్లో లిక్విడ్ ఫండ్స్ అని ఉంటుంది, అందులో అయితే కనుక మనము పెట్టుకోవచ్చు అనమాట. ఇంకా సెకండ్ వచ్చేసి ఏంటంటే ప్రొటెక్షన్ ఆఫ్ your family. మనము ఫర్ సపోజ్ ఒక మొబైల్ కొన్నామంటే కొన్న వెంటనే దానికి ఏం చేస్తాము, ఒక ఐఫోనే కొన్నాము, లేదంటే 70-80 థౌసండ్ పెట్టి మనము చాలా కష్టపడి డబ్బులు సేవ్ చేసో లేదా ఒకటి ఏదో ఒకటి చేసి మనకు ఒక మొబైల్ కావాలనేసి కొనుక్కుంటాం. కొన్న వెంటనే దాన్ని మనం అలాగే యూజ్ చేయం కదా, దానికి ఒక టెంపర్డ్ గ్లాసు, బ్యాక్ పౌచ్, దానికి ఒక ఇన్సూరెన్సు మొత్తం అన్నీ తీసేసుకొని దాన్ని చాలా భద్రంగా దాచిపెట్టుకుంటాం. ఇంట్లో మనం వాడే ఒక వస్తువుకి అంత జాగ్రత్త మనం పెట్టుకున్నప్పుడు మన ఫ్యామిలీ పర్సన్స్కి మనము ఒకవేళ మెయిన్ పర్సన్ లాస్ అయినా కూడా, లేదంటే వాళ్ళకి ఏదైనా హెల్త్ ఇష్యూ వచ్చి లైఫ్ లాంగ్ ఏదైనా చేయలేకపోయినా కూడా మనము సర్వైవ్ అవ్వాలంటే మన ఫ్యామిలీ కోసం మనము ఒక ఇన్సూరెన్స్ అనేది, టర్మ్ ఇన్సూరెన్స్ అనేది ఖచ్చితంగా తీసుకోవాలి. ఆ ఇన్సూరెన్స్ ఏంటంటే కొన్ని ఇన్సూరెన్స్ కమ్ సేవింగ్స్ అని ఉంటాయన్నమాట. అంటే 1 లక్ష పెట్టి ప్రీమియం కనుక మనం తీసుకుంటే కనుక 10 లక్షల నుంచి 11 లక్షల వరకు వస్తుంది. అలాంటి ఇన్సూరెన్స్లు ఏంటంటే మనకి ఒక మనిషి ఒకవేళ ఏదైనా ప్రాణ నష్టం జరిగినా కూడా మనము ఆ అమౌంట్తో అయితే కనుక సర్వైవ్ అవ్వలేమన్నమాట. అదే ఒక 3 to 4 months okay, తర్వాత మనకి సర్వైవ్ అవ్వలేము, మన ఖర్చులు కానీ పిల్లలకి కానీ. సో అలా జరగాలి అని మనం కోరుకోము మన, కాకపోతే అవి మన కొన్ని టైం బాగలేనప్పుడు అలాంటి సిచ్యువేషన్స్ అయితే మనకి జరుగుతాయి. అలా జరిగినప్పుడు మన ఫ్యామిలీస్లో కానీ, రిలేటివ్స్లో కానీ, మన నైబర్స్ కానీ ఎవరు కూడా మనకి హెల్ప్ చేయరు ఫైనాన్షియల్ పరంగా. ఏదైనా వేరే పరంగా మనకి హెల్ప్ చేస్తారు కానీ ఇలా అయితే ఎవరు హెల్ప్ చేయరు. సో దానికోసం మనం ప్రాపర్ టర్మ్ ఇన్సూరెన్స్ తీసుకోవడం వల్ల తక్కువ ప్రీమియంలో ఎక్కువ కవరేజ్ అయితే వస్తుందన్నమాట. ఫర్ సపోజ్ ఒక 30 ఇయర్స్ ఉన్న పర్సన్ ఒక 15,000 నుంచి 20,000 ప్రీమియంని తీసుకుంటే దానికి ఆల్మోస్ట్ 1 కోటి రూపాయల వరకు కవరేజ్ అయితే వస్తుంది. సో అలా జరిగినప్పుడు మనం ఎమోషనల్ లాస్ని అయితే మనము ఆ పర్సన్ని వెనక్కి తీసుకోలేము, వెనక్కి తీసుకురాలేము. బట్ ఫైనాన్షియల్ లాస్ని అయితే కనుక మనము తీసుకురాగలము. ఎందుకంటే ఆ అమౌంట్ తర్వాత పిల్లల చదువులకు యూజ్ అయిపోతుంది. తర్వాత వాళ్ళ పిల్లలు పెద్దవాళ్ళు అయితే కనుక వాళ్ళు సెటిల్ వాళ్ళకై వాళ్ళకు వాళ్ళ కొద్ది వాళ్ళే సెటిల్ అయితే అయిపోతారనమాట. సో మనము ఎవరో హెల్ప్ చేస్తారనేసి మనము అనైతే ఎక్స్పెక్ట్ చేయలేము. ఎందుకంటే ఎవరి సిచ్యువేషన్స్ వాళ్ళవి, ఎవరి రెస్పాన్సిబిలిటీస్ వాళ్ళవి. ఇంకొకటి ఏంటంటే హెల్త్ ఇన్సూరెన్స్ అనమాట. హెల్త్ ఇన్సూరెన్స్ అనేది కంపల్సరీ తీసుకోవాలి ప్రజెంట్ ఉండే సిచ్యువేషన్లో. ఎందుకంటే మనం లాస్ట్ కోవిడ్లోనే చూసామన్నమాట. అనుకోకుండా హెల్త్ ఇష్యూస్ వచ్చినప్పుడు, ఏదైనా జరిగినప్పుడు ఒక 2 to 3 lakhs ఏదైనా అడ్మిట్ అయితే గనక మనకు ఆ ఖర్చు అనేది అయితే గనక మనము ఒకవేళ సేవింగ్స్ అయినా ఉండాలి, లేదంటే ఎవరి దగ్గరైనా అప్పైనా తెచ్చి కట్టగలిగేలాగా ఉండాలి. అప్పు తేవడానికైనా మనము బాగా డబ్బులు ఉన్న వాళ్ళకి మాత్రమే అప్పు దొరుకుతుంది. డబ్బులు బిలో మిడిల్ క్లాస్ వాళ్ళకి, అలాంటి వాళ్ళకి ఎవరు నమ్మి 1 లక్ష రూపాయల అప్పు కూడా ఎవరు ఇవ్వరనమాట. సో అలాంటప్పుడు మనం అట్లీస్ట్ ఒక ఫ్యామిలీలో ఒక 4 పర్సన్స్ ఉన్నారంటే ఒక 15 to 20 lakhs coverage అయ్యే హెల్త్ ఇన్సూరెన్స్ అయినా ఒక మంచి తీసుకొని ఉండాలి. ఇలాంటి ఫైనాన్షియల్ ప్లానింగ్ మీరు కనుక పాటించినట్లయితే మీకు ఈ ఫ్యూచర్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా మీరు ఈజీగా గెట్ ఆన్ అయితే అవ్వగలరనమాట. నేనైతే ఈ ఇన్ఫర్మేషన్ మీకు కొద్దిగా ఈ వీడియోలో షేర్ చేయాలని అయితే అనుకున్నానండి. వీడియో కనుక నచ్చితే మీరు లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.